నిందితులను వెంటనే జోహార్ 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 జోహార్. ఈరోజు మనము ఇక్కడ నివాళులు నిజామాబాద్లో విధి నిర్వహణ ఉన్నటువంటి ప్రమోదన్నకి ఎవరైతే నిందితుడు రియాజు విధి నిర్వహణలో భాగంగా అరెస్ట్ చేయడానికి అరెస్ట్ వారెంట్ తీసుకొని ఇంటికి వెళ్తే అతన్ని ఎదిరించి బైక్ పైన ఎక్కించుకొని వెనుకల కూర్చొని చాకుతో పొడిచి ఆ, చంపడం జరిగింది. మరి ఎంతో నిబద్ధతతో పనిచేసిన ప్రమోదన్న కోల్పోవడం మనందరికీ బాధాకరం. ముఖ్యంగా పోలీసు శాఖకైతే మరి ఒక మంచి సేవ చేసినటువంటి ఒక మంచి పోలీస్ ఆఫీసర్ని కోల్పోయిందని చెప్పచ్చు. అయితే నిన్న Nizamabad police commissioner Sai sir చెప్పినటువంటి ఒక ఆలోచన విషయం ఏంటంటే, అతన్ని నిందితుడు పొడుస్తుంటే కూడా పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అతన్ని రక్షించడానికి ప్రయత్నం చేయలే. ఏం చేసిరంటే ఫోటోలు తీయడానికి వెంట పడ్డారు తప్ప రక్షించడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయలేదు. సాక్షాత్ ఒక పోలీస్ పోలీస్ కమిషనరే సమాజం గురించి ఆలోచన చేయాలి, సమా ఇలాంటి సమాజంలో బతుకుతున్నామా అని అంటున్నాడంటే అక్కడ ఎలాంటి దారుణ పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. మరి ఇంత ఒక విధి నిర్వహణ ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ చచ్చిపోతే ఈరోజు న్యాయస్థానం పనిచేస్తలేదు. ఏదో అడ్డమైన పనులు చేస్తే సుమోటో కేసు పెట్టుకుంటుంది న్యాయస్థానం. ప్రజా సంఘాలు చచ్చిపోయినాయి. ఆ? మానవ హక్కుల కమిషన్, మానవ హక్కుల సంఘాలు అన్ని గాడిద పండు తోమడానికి పోయినాయి. మరి ఏం చేస్తున్నాయి? ఏదో అడ్డమైన వాటి కోసం ధర్నాలు చేస్తారు, ఏమేమో కోర్టులో కేసులు వేస్తారు. మరి ఈరోజు ఒక ఒక పోలీసు అధికారిని విధి నిర్వహణలో నడి రోడ్డు మీద చంపుతుంటే మరి ఇంత పేపర్లు వచ్చినటువంటివి కానీ ఫోటోలు వీడియోలు చూసి కూడా ఈరోజు ఎవరు కూడా స్పందిస్తలేరు. రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఒక వర్గం ఓట్లు పోతాయని ఉద్దేశంతో దాని మీద స్పందించడం లేదు. కాబట్టి మేము ఈ యువకుల నుంచి తరఫున ఏం చేస్తున్నామంటే, ప్రమోదన్న కుటుంబానికి తాత్కాలిక విరామం, ఒక శోభను, ఒక తాత్కాలిక సంతోషం కోసమన్నా నిందితుడిని పట్టుకున్నట్టు ఇప్పుడే తెలిసింది కాబట్టి వెంటనే వానికి ఇక కోర్టుల చుట్టూ తింపుడు చేసుడు రాకుండా వెంటనే ఎన్కౌంటర్ చేసి చంపేస్తే కొంచెమన్నా వాళ్ళ కుటుంబాన్ని ఉపశమనం కలిగిస్తుంది ఆశిస్తూ మరి ప్రమోదన్నకు మరోసారి ఆత్మశాంతి.